Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చంద్రగిరి tdp అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడి హేయమైన ఘటన అని, దాడికి కారకులైన వారందరిపై కేసు నమోదు చేయాలని పూతలపట్టు tdp, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నానిపై మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు మరియు పార్టీ ముఖ్య నాయకులతో కలిసి మురళీమోహన్ పరామర్శించారు. అనంతరం స్విమ్స్ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మురళీమోహన్ మాట్లాడుతూ చంద్రగిరి tdp అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడి హేయమైన ఘటన అని ఆయన ఖండించారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరకు ఇతర పార్టీలకు చెందిన నాయకులు ఎలా వస్తారని, స్ట్రాంగ్ రూమ్ వద్దకు పోలీసుల అనుమతి లేకుండా బీర్ బాటిల్స్, రాళ్లు, సమ్మెటలు, ఇనుపరాడ్లు ఎలా వస్తాయని ఆయన ప్రశ్నించారు.
తిరిగితే బాగుంటుంది. పద, పోదాం. చెప్తాను, నేను చెప్తాను. చాలు రేపు. పద, తీసుకోండి.
ఏందన్న వేడి వచ్చింది?
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ పెద్దవాళ్ళందరూ మాట్లాడిన తర్వాత మీరు వేసిన ప్రశ్నలు బట్టి రెండు ప్రశ్నలు నేను ఈ అధికార యంత్రాంగానికి సూటిగా అడుగుతున్నా. స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వాళ్ళు కూడా ఇతర పార్టీలు ఎలా వచ్చారో వాళ్ళు కూడా అలా వచ్చారన్నారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి పెన్ను ఈరోజు మీరందరూ పెద్దవాళ్ళందరూ మాట్లాడిన తర్వాత మీరు వేసిన ప్రశ్నలు బట్టి రెండు ప్రశ్నలు నేను ఈ అధికార యంత్రాంగానికి సూటిగా అడుగుతున్నా. స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వాళ్ళు కూడా ఇతర పార్టీలు ఎలా వచ్చారో వాళ్ళు కూడా అలా వచ్చారన్నారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి పెన్ను పేపర్తో రమ్మన్నారా, బీరు బాటిల్లో సుత్తి కొడవలి గొడ్డన్లు ఎత్తుకొని రమ్మన్నారా? మరి అందరినీ చెక్ చేసి పెన్ను పేపర్ ఉంటే లోపల పంపిస్తున్న మీరు, ఆఖరికి సెక్యూరిటీ సంబంధించినటువంటి క్యాండిడేట్ సెక్యూరిటీ గన్ను కూడా చెక్ చేసి పంపిస్తున్న మీరు, బీరు బాటిల్ ఎలా వచ్చాయి, గొడ్డన్లు ఎలా వచ్చాయి, సమ్మెట్లు ఎలా వచ్చాయి, అంత రాళ్ళు ఎలా వచ్చాయి? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? అంటే దీనికి కూడా దెబ్బలు తిన్నోళ్ళే చెప్పాలా?
దాడి ప్రతి దాడి, దాడి ప్రతి దాడి చేసుకుంటే వ్యవస్థ ఎందుకు? దాడి చేసిన వాడు కంప్లైంట్ ఇవ్వకపోగా ప్రతి దాడి చేస్తాడని హెచ్చరించినటువంటి వ్యవస్థ మరి ప్రతి దాడిని నివారించాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? సో ప్రతి దాడిని సమర్థిస్తున్నామా లేకపోతే దాన్ని చర్యగా తీసుకుంటున్నామా? జవాబు చెప్పాలా? ఈజీ మాట్లాడడం ఈజీ. ఒక బాధ్యత కలిగినటువంటి అధికారులు దాడికి ప్రతి దాడి జరిగిందంటే ప్రతి దాడి జరగకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఎవరిది? రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి బీరు బాటిల్ వచ్చాయంటే దానికి బాధ్యత ఎవరిది? స్ట్రాంగ్ రూమ్ దగ్గర గొడ్డలు వచ్చాయంటే దానికి బాధ్యత ఎవరిది? గొడ్డళ్ళు సమ్మెట్లు తీసుకొచ్చారంటే అక్కడ ఏమన్నా స్ట్రాంగ్ రూమ్లో వీళ్ళు ఏమన్నా వర్కర్లుగా వచ్చారా? ఎవరు ఎవరిని భ్రమ పెట్టాలనుకుంటున్నారు? ఏ సంఘటనలు ఎవరు దాచిపెట్టాలనుకుంటున్నారు? ఇవన్నీ దాచిపెడితే దాగేవి కాదు. ఇది చంద్రగిరి నియోజకవర్గంలో ఒక పెద్ద ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు లాంటిది. దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. దీనికి తోడుగా నేను పూతలపట్టు నియోజకవర్గ అభ్యర్థిగా మీడియాతో తిరుపతిలో మాట్లాడాలనుకున్నాను. ఇప్పుడు మీరందరూ వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నా. పూతలపట్టు నియోజకవర్గంలో బంగారుపాలెం, యాదమరి మండలాల్లో ఫ్యాసిస్టు పాలన కింద అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంది. నిన్న ఎన్నికలు జరుగుతుంటే జడ్పీ వైస్ చైర్మన్ ఒక ఊరు మీదకి దాడికి పోయాడు. అక్కడికి పోయి వాళ్ళందరూ కూడా కొట్టేదానికి ప్రయత్నం చేశారు. నూట యాభై మంది రెండు వందల మందిని తీసుకుని పోయి ఊరు మీద దాడికి పోతే అక్కడున్న సిఐకి పదే పదే ఆ ఊరు వాళ్ళు మా మీద కొట్టి చంపే అవకాశం ఉంది, వాళ్ళని పంపించండి అంటే పంపించలేకపోగా ఆత్మరక్షణ చేసుకోవద్దా? మనిషి కొడతా ఉంటే కొట్టించుకొని పోలీస్ స్టేషన్ పోయినా కేసు పెట్టరు, తిరిగి ప్రాణాలు రక్షించుకున్నా కేసు పెట్టరు. మళ్ళీ వాళ్ళు పెడితే కేసు ఎఫ్ఐఆర్ అవుతుంది, వీళ్ళు పెడితే ఎఫ్ఐఆర్ కాదు. అంటే మనిషి బతకాలా వద్దా? యాదమరి మండలంలో అసలు కొట్టేదానికి పోయింది ఎవరు? ఆత్మరక్షణ చేసుకున్న వాళ్ళ మీద కేసు పెడతారా? ఆత్మరక్షణ నేరమా? రాజ్యాంగంలో లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? బంగారుపాలెం మండలంలో నలగాంపల్లిలో స్వయంగా సిఐ వచ్చి మీరు అటు పోండి మీరు అటు పోండి అని చెప్పారు. మేము అటు పోమని వాళ్ళే పోయినారు. గొడవ జరిగింది. గొడవ కారణం ఎవరు? రెచ్చగొట్టి గొడవకు పోయింది ఎవరు? గొడవకు పోయినప్పుడు వాళ్ళు దెబ్బలు తిని అయ్యా కొట్టేయండి మేము పోలీస్ స్టేషన్ దగ్గరకు పోతామంటారా? ఎవడికి వాడు రక్షించుకోవాలి కదా. రక్షించుకునే అవకాశం ఉందా లేదా? బంగారుపాలెం సిఐ సమాధానం చెప్పాలా? ఎంతమంది నీకు కేసు ఇస్తే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమంది కేసు ఇస్తే వాళ్ళు సాయంత్రం రా, రేపు రా, ఎల్లుండి రా అని చెప్పి ఈరోజు రాత్రిపూట నువ్వే పిలిపించుకుని కేసు పెడతావా?
కరుడువారిపల్లె ఏం జరిగింది? కాలు ఇరిగి ఫ్రాక్చర్ బర్డ్ హాస్పిటల్కి రెఫర్ చేస్తారు బంగారుపల్లి హాస్పిటల్లో. అతను కేసు పెడితే రేపు రాయిలు ఉంటాడు. కాలు ఇరగొట్టుకొని ఫ్రాక్చర్ అయిపోయి బంగారుపల్లి హాస్పిటల్లో రెఫర్ పెడితే ఆయన రేపు ఎల్లుండి స్టేషన్ చుట్టూ తిరుక్కోవాలంట. కాగా ఆయన మీద కేసు పెడితే మళ్ళీ ఆయన స్టేషన్ కాడికి రావాలంట. ఎస్పీ గారికి లెటర్ పెట్టాడని నువ్వు ఎట్టబోతావు ఎస్పీ దగ్గరికి, ఎస్పీ వచ్చి కేసు పెడతాడంటావు. నేను చిత్తూరు జిల్లా ఎస్పీని ఒకటే కోరుతున్నా, దయచేసి బంగారుపాలెం యాదమరి సిఐలు ఏ రకమైనటువంటి కేసులు కట్టారో ఈ నాలుగు రోజుల్లో విచారించండి. ముందుగా ఎవరు ఫిర్యాదు చేస్తారో గమనించండి. అంటే దాడి చేస్తే దెబ్బలు తినమని మీరు చెప్తారా? చెప్తే చెప్పండి, మేము దెబ్బలు తింటాం, మా వాళ్ళు దెబ్బలు తింటారు. ఆత్మరక్షణ ఉందా లేదా? ఆఖరికి మనిషిని చంపుతా ఉంటే కూడా చంపించుకోవాలా? ఏం ప్రజాస్వామ్యం ఇది? ఈ రెండు మండలాల్లో దయచేసి కేసుల మీద ఎస్పీ గారు విచారణ చేయాలా? అనవసరంగా ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టడం, అనవసరంగా మర్డర్ కేసులు పెట్టడం, హత్యాయత్నం కేసులు పెట్టడం, అంటే సెక్షన్లను వాళ్ళకి రాయిచ్చేస్తారా మీరు? యాదమరిలో ఏం జరిగింది తెలియదా మీకు? స్వయంగా ఎస్పీ గారిని నేనే ఫోన్ చేసి చెప్పా, సార్ అక్కడ దుర్మార్గం జరుగుతోంది, కనీసం ఓట్లేసేదానికి రాకుండా కార్లు అడ్డం పెట్టి జనాన్ని రావడం లేదు. ఎస్పీ గారే పోయారా మాధవరంకి? ఆ తర్వాత అత్తిగారిపల్లికి పోయారా? అత్తిగారిపల్లి ఎవడు దాడి చేశాడు? నువ్వు నువ్వు జనరల్ ఏజెంట్ అంటే జనరల్ ఏజెంట్ పనిచేయాలా, పోలీస్ స్టేషన్ పోవాలా? వాళ్ళ మీద దాడికి పోయి వాళ్ళు కొట్టారని కేసు పెడతావు. పోయింది ఎవడు దాడికి? అంటే నువ్వు కొడితే దెబ్బలు తినడానికి బతుకుండాలా మేము? నువ్వు కొడితే కొట్టించుకోవాలని బతుకుండాలా మేము? రాజ్యాంగంలో మాకు రక్షణ లేదా? హక్కు లేదా? మమ్మల్ని మేము రక్షించుకునే హక్కు లేదా? పోలీసులు మాత్రం ఎందుకు అమాదిగా వ్యవహరిస్తున్నారు? బంగారుపాలెం సీఏ గారికి నేను చేతులెత్తి మొక్కి చెప్తున్నా, మీరు ఇప్పటికీ కూడా మించిపోయింది లేదు. దయచేసి రెండు విచారించండి. నలగాంపల్లో మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, మీరు రెచ్చగొడుతున్నారని మీరే వచ్చి చెప్పారు. వాళ్ళు రెచ్చగొడతారు, మీరు రెచ్చిపోవద్దు, మీరు వెళ్ళిపోండి అని. వెళ్ళిపోతాడు కూడా తరిమి వచ్చి కొడతా ఉంటే దెబ్బలు తినిపోవాలా? మరి కారు దెబ్బ తింటేనే మీరు అంత బాధపడితే కాళ్ళు ఇరిగిన పరిస్థితి ఏమి? కారు దెబ్బ తగిలిందని మీరు కేసు పెట్టారు, కాళ్ళు ఇరగొట్టుకుని ఫ్రాక్చర్ అయిన పరిస్థితి వాడి మీద కేసు పెట్టరా? ఎంతకాలం అండి ఈ పక్షపాతం? ఎవరి కోసం పనిచేస్తున్నారు మీరు? ప్రజాస్వామ్యం కొన్ని ప్రజాస్వామ్యం కూని అయిపోతుంటే అయిపోని మేము ఫ్యాసిస్టులకు పనిచేస్తామంటారా? నాకు చిత్తూరు జిల్లా ఎస్పీ గారి మీద అపారమైన గౌరవం ఉంది, నమ్మకం ఉంది. ఎస్పీ గారు దయచేసి నేను చేతులెత్తి మొక్కి నమస్కరిస్తున్నా, యాదమరిలో బంగారుపాలెంలో కేసుల మీద రివ్యూ చేయండి. ఇమ్మీడియట్గా వాళ్ళు త్రీ త్రీ not సెవెన్లు పెడుతున్నారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు, వీటి మీద రివ్యూ చేయండి. మేము అవసరమైతే దీని మీద నేను గవర్నర్ దగ్గరికైనా వెళ్ళడానికి నేను రెడీ అయి ఉన్నాను. గవర్నర్ గారిని కూడా కలుస్తాను, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా కలుస్తాను. ఎందుకంటే ఇంత నియంతృత్వమా, ఇంత అరాచకమా, రక్షణ కూడా వద్దా? ఇప్పుడు ఉన్నారు, ఇక్కడ ఎవడో ఒకటి దాడి చేస్తాడు, మనం కొట్టండి ప్లీజ్, కొట్టండి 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 అని చెప్పేసి దెబ్బలు తిని మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతే రక్షణ లేదు. వాడు కొడితే కొట్టించుకోవాలా? రాజ్యాంగంలో ఉన్నది ఆత్మరక్షణ చేసుకోమని. గన్మన్ ఎందుకు ఇస్తారు? ఆత్మరక్షణ కోసం కదా. గన్నిచ్చి ఒక మనిషిని ఎందుకు పంపిస్తారు? వాడికి రక్షణ కల్పించమని కదా. ఎవడైనా దాడి చేస్తే నువ్వు కాల్చరనే కదా పంపిస్తారు.
దయచేసి చిత్తూరు ఎస్పీ గారికి నేను విన్నవిస్తున్నా, డీజీపీ గారు కూడా విన్నవిస్తున్నాను. చిత్తూరు ఎస్పీ గారి మీద నాకు గౌరవం ఉంది. బంగారుపాలెం యాదమరిలో జరిగినటువంటి సంఘటనల మీద విచారించండి. ఎవరు కవ్వింపు